హాయ్ హలో వెల్కమ్ టు జా టీవీ కూటమి ప్రభుత్వ అండదండలతో ప్రోత్బలంతోనే కల్తీ మద్యం రేషన్ మాఫియాలు విచ్చలవిడిగా చెలరేగిపోతున్నాయని అన్నారు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రభుత్వం వాళ్ళ చేతుల్లో ఉంది ప్రభుత్వం ప్రోత్సాహంతో ప్రభుత్వ ప్రోద్బలంతో ప్రభుత్వ అండదండలతోనే ఇటు నకిలీ మద్యానికి సంబంధించి కానీ రేషన్ బియ్యానికి సంబంధించినటువంటి కానీ మాఫియాలు విచ్చలవిడిగా చెలరేగిపోయేటువంటి పరిస్థితి ఉంది ఇవి ఎలా బయటపడ్డాయి అంటే ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టలేదు లేదు ఎవరున్న పత్రికలు విమర్శించిన ఎవరు రాసినా వాళ్ళని తీసుకెళ్లి జైలులో వేసి కేసులు పెట్టి వాళ్ళని అణగదొక్కేటువంటి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి వాళ్ళు చెప్పడానికి భయపడుతున్నారు ఈ రెండు విషయాల్లో కూడా నకిలీ మద్యం విషయంలో కానీ రేషన్ బియ్యం మాఫియాలో కానీ వాటాల్లో వాళ్ళ మధ్య వచ్చినటువంటి తేడాలతోనే ఈరోజు ఇది బహిర్గత పరచడం జరిగింది బహిరంగంగా ఈరోజు మాట్లాడేటువంటి పరిస్థితి దాపరించింది ఇప్పుడు ప్రజలందరికీ అర్థమైపోయింది సీజ్ ద షిప్ ఎంత ఫేమస్ డేలా అది సీజ్ ద షిప్ అనేటువంటిది ఒక డ్రామా అనేటువంటిది అర్థమైంది దాన్ని చూపించి మేము నకిలీ మద్యం అరికడతాం రేషన్ బియ్యం మాఫియాని ఎక్కడికి తరలిపోకుండా చూస్తామని చెప్పి చెప్పి సీజ్ ద షిప్ అంటూ ఆ వెంటనే దానికి సంబంధించినటువంటి మాఫియా వ్యవహారాలు కూడా ఆంధ్ర రాష్ట్రంలో విచ్చలవిడిగా దోచుకోవడం అనేటువంటిది పేదలకు సంబంధించినటువంటి బియ్యాన్ని దోచుకునేటువంటి కార్యక్రమం ప్రారంభించింది ఈ మాఫియా వెనక మంత్రి నారాయణకి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ హస్తం ఉందే అనేటువంటిది పౌర సరఫరా శాఖల మీద వాళ్ళు పెత్తనం అనేటువంటిది కూడా నర్మగర్భంగా నర్మగర్భంగా కూడా అది నేరుగానే చెప్పడం జరిగింది దాంతోపాటు అక్రమ రవాణా చేసే వాళ్ళందరినీ కూడా ఒక జట్టుగా చేర్చి ఈ దందా నిర్వహిస్తున్నారు అని చెప్పి చెప్పడం జరిగింది ఇది ఒక ఎత్తు అంటే కూటమి పార్టీకి సంబంధించి అధికార తెలుగుదేశం పార్టీలో ఒక నడా చైర్మన్గా వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తి ఈ జిల్లాలో జరిగేటువంటి రేషన్ అక్రమాలను తట్టుకోలేక బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాల్సి వచ్చింది అంటే అధికారులకు చెప్పుండచ్చు అధికారులు లెక్క చేసి ఉండకపోవచ్చు ఖాతరు చేసి ఉండకపోవచ్చు వీటన్నిటికి సంబంధించి ఈరోజు బహిరంగంగా ప్రెస్ లో మాట్లాడేటువంటి పరిస్థితి ఏర్పడింది కూటమి పాలనలో మీరు ప్రజల సొమ్ము దోచుకున్నా కూడా ఇబ్బంది లేదు కానీ వీళ్ళలో ఒకరి మీద ఒకరు మాత్రం విమర్శలు చేస్తే సహించేది ఉండదు అంటే ఆయన చెప్పినటువంటి వ్యాఖ్యలు ఏంటని కూడా ఒకసారి మీకు వినిపిస్తాను వినిపించిన తర్వాత ఆయన ఏమి మాట్లాడనేటువంటి దాని మీద కూడా క్లారిటీ వస్తే దాని మీద కూడా మనం మాట్లాడుకుందాం ఒక్కసారి నారాయణ గారి ఆడియో ఒకసారి వేయమ్మా

ఆయన ఏమి చెప్పాడు అంటే ప్రశ్నిస్తే జీరోం చేస్తాం వర్మను చూశారు కదా వర్మ ఏ విధంగా ప్రశ్నిస్తే జీరో చేశామో ఆ విధంగా జీరో చేసేస్తాము వర్మలాగా జీరో అయిపోతారు మీరు అందరూ చెప్పి మాట్లాడేటప్పుడు ఆయన చెప్పదలుచుకున్నది ఏమిటి అంటే మీరు గనక ప్రశ్నిస్తే అంటే కూటమిలో ఉండేటువంటి వాడు నాయకులు బీజేపీ కావచ్చు జనసేన కావచ్చు తెలుగుదేశం కావచ్చు ఎవరైనా సరే మీరు గళం విప్పి ఈ ప్రభుత్వ పాలన గురించి విమర్శిస్తే ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి మాకు ఇబ్బందికర పరిస్థితులు వస్తున్నాయి కాబట్టి దాని మీద నన్ను అడుగుతున్నారు ఏమిటయ్యా కూటమిలో ఉంటే నువ్వు ఎందుకని ఉపేక్షిస్తున్నావు అని అడుగుతున్నారో నాకు చెడ్డ పేరు వస్తుంది అని మాట్లాడాడు డిసిప్లైన్ పార్టీలు అంటే ఏంటంటే ప్రజల సొమ్ము దోచుకోవచ్చు వాటాలు ఇస్తున్న పంచుకోవచ్చు కానీ నోరెత్తే మాత్రం దాన్ని విమర్శించకూడదు అంటే మీరు మేము నియంత్రణలాగా చివరికి ప్రతిపక్షం నోరు నెక్కినట్టే అధికార పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే నోరు తెరిచి మాట్లాడితే సహించం ఉపేక్షించాం ఈరోజు వర్మని విధంగా జీరో చేశామో తొక్కేశామో మీరు నోరు ఎత్తితే మీ రాజకీయ భవిష్యత్తు అంధకారంలో పడిపోతుంది మీ రాజకీయ భవిష్యత్తు శూన్యమైపోతుంది అని చెప్పి ఆయన చెప్పకనే చెప్పాడు ఇంత కన్నా ఒక మంత్రిగా రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి వ్యక్తి బహిరంగంగా ఆడియో కాన్ఫరెన్స్ పెట్టి దానిలో ఆయన మాట్లాడినటువంటి మాటలు రాజ్యాంగ వ్యవస్థలో ప్రజాస్వామ్య వ్యవస్థలో సిగ్గు చేయటం అనేటువంటి విషయం అంటే ఆయన ఏం తిప్పదలుచుకున్నాడు అని అంటే దోచుకోండి పంచుకోండి తినేయండి ప్రజలకు సంబంధించినటువంటి రేషన్ మాఫియా నోళ్లు కొట్టి మీరు తీసుకెళ్ళండి పంచకుండా తీసుకోండి కానీ దానిలో ఏదన్నా ఉంటే మాత్రం ఆ వాటాలు ఏదన్నా ఉంటే నా దృష్టికి చెప్తే నేను ఏదన్నా సర్దుబాటు చేసేస్తే వాటాలు పనిచేస్తాను ఆ వాటాలను మీకు తేడాలు వస్తే మీరు మాత్రం మైకులు వేకి మాత్రం మాట్లాడకూడదు వీధికి ఎక్కకూడదు ఎక్కకూడదు పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేయకూడదు మీడియాలో మాట్లాడకూడదు అని చెప్పి చెప్పి ఆయన హెచ్చరించడం జరిగింది లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ